ప్రభు పేరిట షలోమ్. షలోమ్ అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 14వ వచనము. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. సో సహోదరి సహోదరుడా, దేవుడు పోషకుడు, దేవుడు విమోచకుడు, దేవుడు నడిపించే నాయకుడు అని గ్రహించి ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన మాట విని ఆ ప్రకారంగా ఆయనను ఆరాధిస్తూ ఉన్నట్లయితే ఆయన నిన్ను పోషిస్తాడు, ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు, నీ జీవితాన్ని తృప్తిపరుస్తాడు. ఈరోజు లోకములో సమాధానం కొరకు పరిగెడుతున్నారు. సమాధానము లేక, సైక్యత లేక అనేక మంది ఎన్నో తిరగని చోట తిరుగుతున్నారు, చెయ్యని కార్యములు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా వారి జీవితంలో సమాధానము లేదు. ప్రపంచంలో ప్రతి మనిషికి కావలసింది సమాధానం. ఈరోజు సమాధానమే కరువైంది, సైక్యత ఐక్యత కరువవుతుంది. ఈ సమాధానము దొరకాలి అంటే, సమాధానము కావాలంటే దేవుని యొక్క సరిహద్దుల్లో సమాధానము ఉంది అనే సత్యాన్ని దేవుడు మాతో మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ఆయన సరిహద్దుల్లో ఉన్న వారిని మంచి గోధుమలతో తృప్తిపరచువాడు ఆయనే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు నిజముగా దేవుని సరిహద్దుల్లో ఉండి ఆయనతో సహవాసము చేస్తూ, ఆయనకు సాక్షిగా జీవిస్తూ, ఆయనను ఆరాధిస్తూ ఉన్నట్లయితే మీ జీవితాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఏ ఏ విషయంలో దేవుడు తృప్తిపరుస్తాడు జాగ్రత్త గ్రహించండి. ప్రతి ఒక్కరికి కావలసిన తృప్తి ఆహారంలో, అనగా దేవుడు అంటున్నాడు, నీ ఆహార విషయంలో నేను తృప్తి పరుస్తాను. ఈ రోజుల్లో చూసినట్లయితే చాలా మందికి ఎంత తిన్నా, ఎన్ని కూరగాయలు, ఎన్ని ఆ వంటకాలు మేము తిన్నప్పుడు కూడా ఇంకా ఏదో తినాలి అనే తృప్తి లేని జీవితాలు ఉన్నాయి. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని యొక్క సరిహద్దులో ఉండి ఆయనను ఆరాధిస్తూ ఉన్నట్లయితే, ఆయన యందు నమ్మకంగా ఉండి ఆయన మాట విని ఆ ప్రకారంగా జీవించినట్లయితే ఆయన ఆహారంతో తృప్తిపరుస్తాడంట. ఆ రోజు మన్నాతో తృప్తిపరిచిన దేవుడు ఈరోజు ఈ మాటల ద్వారా నిన్ను తృప్తిపరుస్తాడు. అంతేకాదు, ఆహారంలో నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుడు నీకు ఇచ్చిన కొంచెంలో మీరు తిన్నప్పుడు అందులో తృప్తిని దేవుడు కలగనిస్తాడు. ఎస్, కాబట్టి ఈరోజు నీ ఆహారంలో దేవుడు తృప్తిపరుస్తాడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, దేవుడు నీ ఆరోగ్య విషయంలో తృప్తిపరుస్తాడు. ఎస్, ప్రపంచంలో ప్రతి మనిషికి ఈరోజు ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కుదుట పడాలి, ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అని ప్రతి ఒక్కరి ప్రయాస ప్రయత్నాలు. ఈరోజు ఈ లోకంలో తినడం వల్ల, ప్రవర్తన వల్ల, అనేక కల్తీ కావడం వల్ల, దాని ద్వారా ఎస్ ఆరోగ్యం చెడిపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది. ఈ రోజుల్లో బీపీ, షుగర్లు, అదే థైరాయిడ్స్ ఇవన్నీ కూడా మనిషిలో ఎస్ సహవాసం చేస్తున్న బహుభయంకరమైన రోగాలు. ఆరోగ్యము సరిగ్గా లేకుండా, సరి అయిన జీవితం లేకుండా ఆరోగ్యం విషయంలో తృప్తి లేదు. ఆరోగ్యం కుదుట పడడానికి, రోగం పోవడానికి ఎన్నో వైద్యులను కలుస్తూ ఉన్నారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎన్నో ఆయుర్వేదిక్, ఎన్నో ఇంగ్లీష్ మందులు అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆరోగ్యం కుదుట పడలేక ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, మంచి ఆరోగ్యంతో నిన్ను తృప్తిపరుస్తాను. ఎస్, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పేసి ఆయన అన్నాడు. వైద్యులకు పరమ వైద్యుడు ఆయన, నేను ప్రకటించే ప్రభు అయిన యేసుక్రీస్తు నా సరిహద్దులో ఉండి, నాకు సాక్షిగా ఉండి, నాతో సహవాసం ఉండి, నన్ను స్తుతిస్తూ ఉన్నట్లయితే నీ జీవితాన్ని నేను తృప్తిపరుస్తాను. ఎస్ సహోదరి సహోదరుడా, మూడవదిగా మేము చూసినట్లయితే ఆధ్యాత్మిక విషయంలో తృప్తిపరుస్తాడు దేవుడు. ఈ రోజుల్లో ప్రతి మనిషికి ఆధ్యాత్మికముగా ముందుకు వెళ్ళకపోతే, మనసు కుదుట పడకపోతే, మనసు సాటిస్ఫైడ్ కాకపోతే, ఎస్ ఈరోజు చాలా మంది ఆధ్యాత్మికంగా బలహీనులు అవ్వడం వల్ల శారీరకంగా బలహీనులు అవుతున్నారు. శారీరక బలహీనం వల్ల ఆత్మీయంగా బలహీనులు అవుతున్నారు. సో ఈ బలహీనత వల్ల తృప్తి లేని జీవితం అవుతుంది. తృప్తి లేని జీవితం వల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తృప్తి కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. తృప్తి కొరకు ఇతరులను చంపడానికైనా ఎస్ వెనకాడకుండా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎస్, తృప్తి కొరకు మనిషి ఎంతకైనా తెగిస్తున్నాడు. అయినప్పటికీ కూడా వాళ్ళకు నిజమైన తృప్తి లేదండి, నిజమైన సమాధానం లేదండి, నిజమైన మోక్షం లేదండి. కానీ ఈరోజు ఈ మాటలతో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను మంచి గోధుమలతో మిమ్మల్ని తృప్తిపరుస్తాడు, ఆరోగ్యంగాను తృప్తిపరుస్తాడు, ఆహారంతో తృప్తిపరుస్తాడు, ఆధ్యాత్మికంగా తృప్తిపరుస్తాడు. ఈ మాటలు నీ జీవితాన్ని దీవెనకరంగా, అనేక మందికి ఆశకరంగాను మార్చాలి అని చెప్పేసి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మీకు స్తోత్రం నాయన. అయ్యా, తృప్తి లేని జీవితాలు ఎన్నో ఉన్నాయి.
యేసయ్యా, ఈరోజు నాకు తృప్తి కావాలి, ఆరోగ్యంగా తృప్తి కావాలి, ఆహారంలో తృప్తి కావాలి, ఆధ్యాత్మికంగా తృప్తి కావాలి. అలా కావాలంటే నీ సరిహద్దుల్లో ఉంటేనే మంచి గోధుమలతో మమ్మల్ని పోషిస్తావని, విమోచిస్తావని, నడిపిస్తావని మాతో నాతో సూటిగా మాట్లాడావు. దేవా, వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి తృప్తిపరచమని. తృప్తి లేని జీవితాలు శాపకరమైనవి. అలాంటి శాపకరమైన జీవితం నుంచి విడుదల చేసి తృప్తి కలిగే జీవితంగా మార్చమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. God bless you.
మీ ప్రార్థన అవసరాలకు నా ఫోన్ నంబర్ 9490218938. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుని మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.